ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పురాణాల ప్రకారం కలియుగం అంతమైన తర్వాత సత్యయుగం ప్రారంభం అవుతుంది. గరుడ పురాణం ప్రకారం ప్రస్తుతం ఉన్న యుగాన్ని కలియుగం అని అంటారు. మరి ఈ కలియుగం ఎంత ఘోరంగా అంతమవుతుంది అనే ఆసక్తికరమైన విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కలియుగం అంటేనే మనిషి మనస్సులో కామం, క్రోధం, దురాశ వంటి వాటితో ఆలోచనలు నిండిపోయి అసంతృప్తితో మనిషి జీవిస్తాడు. మానసికంగా వికలాంగులుగా ఈ యుగంలో ప్రజలందరూ కూడా జీవిస్తూ ఉంటారు. ఈ కలియుగం మానవులకు శాపం లాంటిదని పురాణాల్లో చెప్పబడింది. ఎందుకంటే ఈ యుగంలో మనిషికి సుఖం, సంతోషం ఏమీ ఉండదు. ఎంత ఉన్నా ప్రతి మనిషి కూడా ఏదో ఒక అసంతృప్తితో మరణిస్తాడు. ఇందులో నాలుగో వంతు మాత్రమే ఉంటుంది. చుట్టూ విధ్వంసం పొంచి ఉంటుంది. అలాగే ప్రజలు ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉంటారు. అయితే పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో ఒకరోజు ఒక వ్యక్తి శ్రీ మహావిష్ణువుని ఇలా అడిగాడట. ప్రస్తుత యుగం ద్వాపర యుగం కదా, అంటే ఏమిటి? భవిష్యత్తులో కాలచక్రం తిరుగుతూ ఉండగా మరొక 2 యుగాలు ముగిసిపోతాయి. అప్పుడు కలియుగం ప్రారంభం అవుతుంది. అప్పుడు నాలాంటి సామాన్యులకు కలియుగం వచ్చింది అని ఎలా తెలుస్తుంది అని అడిగాడట. అప్పుడు విష్ణుమూర్తి అతనికి ఇలా సమాధానం ఇచ్చాడు. ప్రపంచంలో ప్రతి చోట పాపం పెరిగి ప్రజలు ఇష్టం వచ్చినట్లు వావి వరుసలు లేకుండా మారిపోతారు. అవి కలియుగం మొదలైంది అని తెలుసుకోవడానికి సూచనలు అని చెప్పాడు. కలియుగంలో ఎక్కడా కూడా పొడవాటి కేశాలు ఉన్న అమ్మాయిలు కనిపించరు. ప్రజలు తమ సొంత కుటుంబ సభ్యులపై కుట్రలు చేస్తూ హింసకు పాల్పడుతూ ఉండడం వంటివి చేస్తూ ఉంటారు. తండ్రి కొడుకుల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఇలా జరగడం ప్రారంభం అవుతుందో అప్పుడు కలియుగం అంతమవడానికి దగ్గర అవబోతుందని అర్థం. ఆ సమయంలో కలియుగం చాలా శక్తివంతంగా మారిపోతుంది. ఆ సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు అందరూ కలిసి ఒక్క రూపంగా అవతరిస్తారు. అలా కలియుగం అంతమైపోతుంది. పురాణ విశ్వాసాల ప్రకారం 4,32,000 సంవత్సరాలు ఉంటుంది. ప్రస్తుతం కలియుగం ప్రారంభ దశలో ఉంది. బ్రహ్మ పురాణంలో కలియుగం ముగింపు గురించి వివరంగా తెలియజేశారు. కలియుగం ముగిసేసరికి మనిషి యొక్క గరిష్ట వయసు 12 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కలియుగం చివరికి వచ్చేసరికి ఆయుష్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ప్రజలు ద్వేషంతో, కోపంతో రగిలిపోతూ ఉంటారు. కలియుగం అంతమయ్యే సమయానికి నదుల్లో నీరు ఎండిపోతూ ఉంటుంది.
నిజాయితీ లేని వ్యక్తులు ఆడవాళ్లను కొడుతూ ఉంటారు. మోసాలు పెరిగిపోతుండటంతో పాటు అత్యాశ కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఈ యుగంలో మనుషులకు దయ, జాలి గుణాలు ఏమీ ఉండవు. మనిషి దేవుణ్ణి నమ్మడం మానేస్తాడు. మహిళల మీద రక్షణ లేకుండా వారి మీద నేరాలు, అత్యాచారాలు పెరిగిపోతాయి. భార్యాభర్తల వ్యభిచారం చేయడానికి కూడా వెనుకాడరు. ఆవుల పొదుగుల్లో పాలు పూర్తిగా ఎండిపోతాయి. ఈ విధంగా మానవాళి మొత్తం కూడా అంతమవడం ప్రారంభం అవుతుంది. ప్రతి చోట యుద్ధాలు, గొడవలు ప్రారంభమవుతాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వచ్చి అధర్మం చేసే వాళ్ళందరినీ నాశనం చేసి మంచి వాళ్లను కాపాడుతారు. శివపురాణంలో కలియుగానికి సంబంధించి ఎన్నో విషయాలు ఉన్నాయి. శివపురాణం ప్రకారం కలియుగంలో మనిషి పాపాత్ముడు అవుతాడు. మనుషులు ఒకరి మీద ఒకరు రాగద్వేషాలు, అసూయలకు లోనవుతారు. ఇతరుల సంపదను దోచుకోవడం మొదలు పెడతారు. పురుషులు తమ భార్యలను విడిచిపెట్టి పరస్త్రీ వ్యామోహంలో పడతారు. మనుషులు ఆత్మవంచన చేసుకుని బతుకుతూ ఉంటారు. కుల వ్యవస్థ నాశనం కావడం ప్రారంభమవుతుంది. అన్ని కులాల వారు తమ మతాలను మర్చిపోవడం కలియుగంలో ప్రధానంగా జరుగుతుంది. బ్రాహ్మణులు తమ విద్యను అమ్ముకోవడం మొదలు పెడతారు. డబ్బు సంపాదన కోసం చదువుకుంటారు. విద్య పేరుతో ప్రజలను మోసం చేయడం మొదలు పెడతారు. ఈరోజు శివపురాణంలో ఈ విషయాలన్నీ కూడా మన చుట్టూ జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం ఈ యుగం 5000 సంవత్సరాలు గడిచిపోయింది. అయితే ఈ కలియుగం మొత్తం అంతమవడానికి ఇంకా కొన్ని మిలియన్ సంవత్సరాలు ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. కలియుగం ఇప్పుడే వచ్చిందా అన్నట్లు పరిస్థితులు తారాస్థాయికి చేరిపోయాయి. కలియుగం చివరిలో పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతాయని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. భూమి మీద ఉష్ణోగ్రత విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా కూడా దోపిడీలు విపరీతంగా పెరిగిపోతాయి. ప్రజల ఇళ్లలో దొంగతనాలు పెరిగిపోతూ ఉంటాయి. ఈ విధంగా పాపాత్ములు అందరూ కూడా తమని తాము శిక్షించుకుంటూ నాశనమైపోతారు. అలా కాలక్రమేణా మనుషుల వయస్సు 12 సంవత్సరాలకు వచ్చేస్తుంది. ఆ సమయంలో కూడా వాళ్ళు అనారోగ్య సమస్యలతో బలహీనమైన స్థితిలో ఉంటారు. అలాగే ప్రజల నుంచి అవయవాల దోపిడీ జరుగుతూ ఉంటుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కల్కి అవతారంలో వచ్చి పాపాత్ములను సంహరించి మంచివాళ్ళని కాపాడుతూ ఉంటారు. ఈ విధంగా కలియుగం ముగిసిపోయి మళ్ళీ సత్యయుగం అనేది ప్రారంభమవుతుంది. సత్యయుగంలో అంతా కూడా సత్యమే ఉంటుంది. మనుషులు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తారు. మానవ జాతి పాపకర్మలు, రాగద్వేషాలు నుండి విముక్తి పొందుతుంది. సత్యయుగం మొత్తం వయసు 17,28,000 సంవత్సరాలు. ఇందులో మనిషి వయసు 4000 నుండి 10,000 సంవత్సరాల వరకు ఉంటుంది. ఇక ఈ యుగంలో మతం మళ్ళీ మొదలవుతుంది. మనిషి భౌతిక ఆనందాన్ని వదిలిపెట్టి ఆధ్యాత్మిక ఆనందం వైపు జీవిస్తాడు. ఈ సత్యయుగంలో సత్యంలో మానవుడు భగవంతుడికి చాలా దగ్గరగా జీవిస్తాడు.
ఈ విధంగా సత్యయుగం మానవాళికి స్వర్ణయుగంగా మారుతుంది. అయితే సత్యయుగం రావడానికి ఇంకా చాలా సంవత్సరాలు ఉందని మనకి ఈ విషయాల ద్వారా అర్థమవుతుంది. ఈ కలియుగం ఇప్పుడే మొదలైంది కాబట్టి ఈ కలియుగంలో మనం మన మతాన్ని, మన సంస్కృతిని పాటిస్తూ దైవ మార్గంలో నడిచినట్లయితే అన్ని రకాల అత్యాశలకు, దుర్మార్గాలకు దూరంగా ఉండి సత్యంగా భక్తితో మన విధులను నిర్వర్తించినట్లయితే ధర్మం ఎప్పుడూ కూడా మనల్ని రక్షిస్తూనే ఉంటుంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.